Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయి? మరి అనేక రకాలైన మెత్తగా ఉన్న ఒక రోడ్లుగాను, మరి అనేక రకాలుగా మరి మనం వెళ్ళలేని పరిస్థితులుగా మార్గములో ఎలాగైతే అనేక రకాలైన మెత్తగా ఆ మెట్ట స్థలాలు సరళము కావాలి. దానిని మన జీవితానికి తీసుకుంటే మరి మనము ఆ మార్గములో వెళ్ళాలి అంటే మనకి ముందుగా దేవుడే కదలాలి. కుటుంబంలో పరిస్థితులు కావచ్చు, అనేక రకాలైన మరి పరిస్థితులు గుండగా ప్రయాణం చేయవచ్చు. మరి రెక్కాడితే డొక్కాడిన పరిస్థితులు, మరి అనేక రకాలుగా అనేక విధాలుగా మరి ప్రయాణము అంటే జీవన ప్రయాణము, అది కుటుంబము కావచ్చు. ఏమండి, మన పరిస్థితులు మెత్తగా ఉన్న ఒక రోడ్లు వలె ఉన్నాయా, లేదు మార్గము సరళము, ఈ యొక్క మార్గము సరళము కావాలి. మెత్తగా ఉన్న ఆ యొక్క మార్గములు నడిచేలాగా మనకి ముందుగా మన యొక్క జీవిత నాయకుడు ఎవరు? ఆ నాయకుడు అంటే మనకి మన కుటుంబాన్ని నడిపించే ఒక నాయకుడు ఉన్నాడు. ఆయనే సృష్టికర్త, ఆయనే భగవంతుడు. ఆ భగవంతుని చేతులకి మన యొక్క కుటుంబ పరిస్థితులను గనక అప్పగించినట్లయితే మన ప్రయాణం అంతటిలోనూ మనకి మెత్తగా ఉన్న ఆ మార్గాలన్నీ కూడా సరళము చేస్తాడు. మనము అనుకూలంగా సులకంగా పోయినట్లుగా మనకు ఆయన ఏం చేస్తాడు? మన మార్గమంతా కూడా ఆయన ఏం చేస్తాడు? మనము సులకంగా వెలులాగా మనకు ఆయన సరళము చేస్తాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా గమనించండి. ఈ యొక్క మాటలు ఎందుకు నేను చెప్తున్నాను అంటే, కలుగుతున్న సమస్యల బట్టి, మెత్తైన మార్గములో ప్రయాణం ఇచ్చినట్లుగా మన జీవితంలోనే అనేకమైన పరిస్థితులను ఎదుర్కొంటూ మన పరిస్థితి మనకి అర్థం కాక అయోమయంగా కొన్ని కొన్ని సందర్భాలలో ఎందుకు వచ్చాను, అసలుకి నేను ఎందుకు రావాలి అనే నీకు నీవే దిగజారే ఊబిలోకి వెళ్ళిపోయి అనేక రకాలుగా అనేక విధాలుగా కృంగిపోతూ కృషించిపోతూ నీ పరిస్థితిని నీవే శపించుకుంటూ ఉన్నావేమో. నీవు ఇంతవరకు ఎరగలేదు, ఇప్పుడు తెలుసుకో. నీ జీవితాన్ని ఆయన చేతులకు అప్పచెప్పాలి. మన కుటుంబ ధోనిని నడిపించే సృష్టికర్తకి నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే మనకి మెత్తగా ఉన్న ఆ మార్గం అంతా కూడా సరళము. ఆయన ముందు పోవాలి, మనము ఆయన వెనకమారలో నడవాలి. ఏమండి, మనము ఆయనకి ముందు పోకూడదు. మనకి మార్గం చూపించే మన నాయకుడు ముందు పోవాలి. ఈ పరిస్థితులని గుర్తించి గమనించాలని మనసారా ప్రభువును బట్టి నేను మిమ్మల్ని ఎంతో బతిమాలుకుంటున్నాను. మనము మన యొక్క పరిస్థితుల గురించి మనకు తెలియదు. మన పరిస్థితిని తెలిసిన ఆయనకి మన జీవితాన్ని గనక అప్పగించుకున్నట్లయితే మనం ఎలాగ పోవాలో, మనం ఎలాగ ప్రయాణం చేయాలో, మన యొక్క పరిస్థితులలో నుండి, జటిలమైన పరిస్థితుల్లో నుండి మనం ఎలాగా బయటికి రావాలో మనకు తెలియదు. కానీ ఆ పరిస్థితుల్లో నుండి మనము సులభంగా, మనకి చిన్న పరిస్థితే చాలా కష్టకరం. ఏమండి, మనకి చిన్న పరిస్థితే వినుసూపులకి అది పెద్ద కష్టంగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకి ఆ మార్గం అనేది తెలియక రూట్ మ్యాప్ పెట్టినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాలలో అక్కడక్కడ అక్కడక్కడే తిప్పుతూ ఉంటుంది. కానీ ఆ ప్రాంతములో ఉన్న వారిని గనక మనము అడిగినట్లయితే వారు రూట్ మ్యాప్ చూపించినట్లు కాక ఆ ప్రాంతం వాస్తువులు కాబట్టి, ఆ ప్రాంతములో ఉన్నవారు కాబట్టి ఫలాని మార్గములోకి మేము పోవాలన్నప్పుడు వారు సులకంగా చూపిస్తారు.
ఈ రూట్ మ్యాప్ కొన్ని కొన్ని సందర్భాలలో అది ఆ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అది అక్కడెక్కడ అక్కడక్కడ చూపిస్తూ ఉంటుంది. కానీ మన యొక్క జన్మకి కారణమైన మన జనకుడు ఉన్నాడు. ఎవరు ఆయన? పరమజనకుడు, ఆ మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు, ఆయనకి సమస్తము ఎరిగినవాడు. ఆయన కనుదృష్టికి మరుగే ఉన్న నేరలేదు. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు, ఆయన సమస్తము చూస్తున్నవాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. Praise the Lord. ఆ నాయకుని గనక మన జీవితాన్ని అప్పగించుకుంటే మన కుటుంబంలో ఉన్న పరిస్థితులన్నిటినీ ఆ నాయకునికి, మన నాయకుడు, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణేశ్వరుడు, సర్వం ఎరిగిన సర్వేశ్వరుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, అనేక రకాలైన పరిస్థితుల నుండి మనల్ని విడిపిస్తున్న ప్రేమనాథుడు, ప్రేమనాథుడు, ప్రేమనాథుడు. ఆయన ప్రేమామయుడు. ఆయన ప్రేమై ఉన్నాడు కాబట్టి మన పరిస్థితులన్నిటిని విడిపిస్తూ ఉన్నాడు ప్రేమించి. నూతన వాత్సల్యత ఆయనకి మన వెడల అనుక్షణం పుడుతుంది. ఏమండి, మనకి సృష్టికర్త మీద మనకి ఏయన్నా పరిస్థితులు అనుకూలించినప్పుడు కానీ అనుకూలత లేనప్పుడు కానీ సృష్టికర్త స్మరణకొస్తాడు. కానీ ఏమండి, మన పరిస్థితులన్నీ బాగుంటే అసలు సృష్టికర్తను కూడా మనము స్మరణకు తెచ్చుకోలేము. మన పరిస్థితుల్లో ప్రయాణంలో పోతూ ఆ మార్గములో బెడిసి కొట్టినప్పుడు ఏమండి, అప్పుడు మనకి సృష్టికర్త గుర్తుకొస్తాడు. అప్పుడు వస్తాడు గుర్తుకి. మన పరిస్థితి మనకి అర్థం కానప్పుడు, మన పరిస్థితి మనకి గోచరం కానప్పుడు, అయ్యో ఇంక అయిపోయాము, మన పని అయిపోయింది, మనకి ఏది ఆధారము లేదు. ఎవరన్నా ఊబిలో చిక్కినప్పుడు ప్రత్యర్థులు చూస్తూ ఉంటారు, ఆ ఒడి నుండి చెయ్యి అందిస్తారేమో అన్నట్లుగా. ఒక్కొక్కరు పీకల లోతు అప్పుల్లో మునిగిపోతారు. ఆ మునిగిపోయినప్పుడు ఏమీ అర్థం కాక, చేయూతనిచ్చేవాళ్ళు లేక, ఓదార్చేవాళ్ళు లేక, అనేకమైన మాటల ద్వారాగా వారికి వారే సూసైడ్ చేసుకునే పరిస్థితి. ఏమండి, సూసైడ్ చేసుకుని ఏమైపోతారు అంటే వారు బలైపోతారు, బలిగా మార్చబడతారు. బలిగా మార్చబడి ఏమైతారయ్యా అంటే బలైపోతారు. ఎందుకు బలైపోతారు? చేయూతనిచ్చేవాళ్ళు లేక, వారిని ఓదార్చేవాళ్ళు లేక, వారికి ఓదార్పు కలిగించేవారు లేక, ఒక నమ్మకమైన భరోసా, అరే ఏమి కాదురా, ఏమి కాదమ్మా, తప్పకుండా నీవు రుణబంధాల నుంచి విడుదల పొందుతావు అని భరోసా ఇచ్చేవాళ్ళు లేక కృంగిపోతారు, నలిగిపోతారు. మాటల వల్ల నలిగిపోతారు, మానసికమైన ఒత్తిడి వల్ల మనోవేదనకి గురైపోతారు. అప్పుడు దిగజారే ఊబిలోకి వెళ్ళిపోయి వారి పరిస్థితి వాళ్ళు అర్థం కాక ఆ ఊబిలో నుంచి బయట వేసేవాళ్ళు కోసము ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనము చూసుకున్నట్లయితే రుణబంధముల నుంచి విడుదల పొందాలన్నా, రుణమాఫీలు అంటే మన యొక్క పరిస్థితులన్నీ కూడా మారాలన్నా ఏమి కావాలి? మనకి చేయూతనిచ్చి మన యొక్క జీవితాన్ని, మన జీవితము విలువ మనకు తెలియకపోవచ్చు, కానీ మన జీవిత విలువ తెలిసిన ఆయన ఉన్నాడు, తెలిసిన ఆయన ఉన్నాడు. ఆయన ఎవరయ్యా అంటే మన సృష్టికి ఆధారమైన వాడు, మన సృష్టికర్త. మన కోసము ఆయన ఎంత తగ్గించుకొని వచ్చాడు అంటే ప్రాణం పెట్టాడు. మన నిమిత్తము ఆయన ప్రాణమిచ్చాడు. మనకి ఆ మహోన్నతుడు ఏమయ్యాడు అంటే మన నిమిత్తము ఆయన ప్రాణమిచ్చాడు. మన విలువ మనకు అర్థం కాదు. మనల్ని నిర్మించిన ఆయనకి మన జీవిత విలువ తెలుసు. నీ జీవిత విలువ నీకు అర్థం కాదు. కాకపోబట్టే నీవేమైపోతున్నావు అంటే నిర్దాక్షిణ్యంగా నీకు నీవే బలైపోతున్నావు. నీవు మనుషుల వైపు చూడవద్దు. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా మెట్టగలిగిన అనేకమైన మార్గములో కొన్ని కొన్ని మనం ప్రయాణం చేసేటప్పుడు ఒక మెత్తైన రోడ్లు కలుగుతాయి. కొద్దిగా సేపు ఒక ఎత్తైన హైట్లో ప్రయాణం చేస్తాం. తర్వాత ఒక గుంటైన గుంటైన పల్లములో ప్రయాణం చేస్తాం. అలాగనే మన యొక్క జీవితాల్లో ఆ యొక్క దానిని మనం తీసుకున్నట్లయితే మనకి ముందుగా పోతాడు. మనము స్వచ్ఛంగా ప్రయాణం చేసేలాగా మన ప్రయాణంలో మన నాయకుడికి గనక అప్పజెప్పుకున్నట్లయితే, ఎంతో మంది ప్రయాణాలు చేస్తున్నారు, కానీ వారు తిరిగి మరలా ఇల్లు చేరతారని నమ్మకమేమి లేదండి. నిన్న చూసిన వారు ఇవాళ లేకపోవచ్చు, ఇవాళ చూసిన వాళ్ళు నేడు లేకపోవచ్చు. కానీ మనం సేవిస్తున్నవాడు నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు, మన కోసమే అయినవాడు, మన కోసము ప్రాణమిచ్చినవాడు, మన ప్రాణప్రియుడు, మన ప్రాణనాథుడు, ప్రాణేశ్వరుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడిగా ఉన్నవాడు. నీ ఇలువ నీకు తెలియకపోవచ్చు, నీకు కలిగిన ఆ పరిస్థితులను బట్టి నీకు నీవే దిగజారే ఊబిలోకి, దిగజారే పరిస్థితుల్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ మహోన్నతుని మీద గనక నువ్వు ఆధారపడినట్లయితే, నీవు ఆనుకున్నట్లయితే, నీవు ఎంతటి రుణబంధకముల్లో ఉన్నా నీ రుణబంధకముల నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు, విమోచిస్తాడు. ఎందుకంటే నీవు అంటే బెల్లం ఉన్నప్పుడు ఈగలు మూసినట్లుగా నీవు మరి ఆ ఉన్నతమైన ఆ స్థితిలో ఉన్నప్పుడు అందరూ బంధువులే, అందరూ ఆత్మీయులే. దిగజారే ఊబిలోకి నీవు దిగిపోయినప్పుడు, నీ పరిస్థితి శృతిమించిపోయినప్పుడు, నా అనుకున్న వారే నిన్ను ముంచవేయచ్చు, నమ్మక ద్రోహం చేయవచ్చు. వీడు గనక కనపడితే ఎక్కడ మనల్ని అమౌంట్ అడుగుతారేమో అని చెప్పి అల్లంత దూరంలో చూసి అక్కడే తొలగిపోవచ్చు. కానీ ఒకే ఒక్క ఆయన ఉన్నాడండి. ఈ మానవ లోకములో మనుషులుగా ఉన్నవారు, ఏమండి, మనుషులుగా ఉన్నవారు సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ పరమ పిత, సర్వము ఎరిగిన సర్వేశ్వరుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆ ఆది దేవుడు, ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన ఆ ప్రభువు మనందరినీ గమనిస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. మనందరి నిమిత్తము ఆ మహోన్నతుడు మన పరిస్థితులన్నింటినీ కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. మన పరిస్థితి మనకి చాలా బరువైనది, చాలా భారమైనది. మన పరిస్థితి మనకి పెద్దగా కనిపించిద్ది, కానీ సృష్టికర్తకి ఏ పరిస్థితి కూడా పెద్దగా కనిపించదు. మనకి ఎంత పెద్దగా కనిపించినా ఆయనకి, ఆయన ముందుల ఏ పరిస్థితులన్నీ కూడా నిలవలేవు. కాబట్టి నీ రుణబంధకాలైనా, నీ పరిస్థితి నీకు అర్థం కాకపోయినా, నీ జీవిత విలువ నీకు అర్థం కాకపోయినా, నీ జీవితాన్ని అర్థం చేసుకొని నీ కోసము సొగసైనను స్వరూపమైనను ఆయన కురూపిగా మార్చబడ్డాడు. ఎంతగా ప్రేమించాడు. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ ప్రేమిస్తారు. ఏమండి, నీ దగ్గర ఏమి లేనప్పుడు కూడా, మనం ఇంకనూ పాపులుగా ఉండగానే, మనం ఇంకనూ ఆయనకు దూరస్తులుగా ఉండగానే ఆయన మన కోసము తన ప్రాణమును అర్పించాడు. నీ కోసము ప్రాణం పెట్టిన వాడు నీ రుణబంధకముల నుంచి నిన్ను కాపాడలేడా? ఓ సోదరి, ఓ సహోదరి, సహోదరుడా, నీ పరిస్థితి నీకు చాలా పెద్దగా ఉండవచ్చు. ఆయన అంటున్నాడు, మార్గములో నీకు ముందుగా వెళ్ళి సరళము చేస్తాడు. మెత్తగా ఉన్న ఆ స్థలాలన్నీ కూడా మనము సులకంగా పోయినట్లుగా సరళము చేస్తాడు మార్గమును. కాబట్టి మనకి ముందు మన కుటుంబమైన, మన పరిస్థితులైనా, ఏ పరిస్థితికైనా ఆయన సాలిన దేవుడు, ఆయన ఉన్నవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి నీకు చేయూతనిస్తాడు. ఆయనకి నీవు చేయిస్తే ఆ దిగజారిపోయిన ఆ ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తుతాడు. ఆయనకి చేయిస్తావా? ఆయనకి నీ జీవితంలో చోటిస్తావా? ఆయనని నీ జీవితంలో ఆహ్వానిస్తావా? నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ సృష్టికర్తకి మొరపెట్టగలిగినట్లయితే తప్పకుండా నిన్ను కాపాడుతాడు. పరలోక నెంబరు ఉంది, ఏంటో తెలుసా? నేను అంటాను, ముందరగా చెప్పింది, మనకు ముందుగా పోయి మెట్టయిన ఆ పరిస్థితులన్నీ కూడా సరళము చేస్తాడన్నాడు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము మరి 2వ వచనములో ఈ మాటలు ఉన్నాయి. తర్వాత నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనన్నాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనములో పరలోక నెంబరు ఇది. మొర, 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 మొరపెట్టాలి. ఎవరెవరికో మొరపెడతావు, ఎవరెవరికో మొరపెట్టి ఎవరెవరికో, ఎవరెవరికో నీ గోడు చెప్పుకుంటావు.
నీ గోరు చెప్పుకుంటావు. కానీ నువ్వు మొర పెట్టాల్సిన వాడికి మొరపెట్టినట్లయితే నీ మొర నిశ్చయముగా ఆయన ఆలకించి నీ ప్రతికూలమైన పరిస్థితులన్నిటి నుంచి నిన్ను నా ప్రభువు విడిపిస్తాడు. అట్టి కృప ఆయన నీకు సహాయము చేయునుగాక. Praise the Lord.